ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పల్నాడు నేత మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డికి రీసెంట్గా భారీ ఊరట లభించింది. తెలుగుదేశం పార్టీ నేతల జంట హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ముందస్తు బెయిల్ కోసం వీరు దరఖాస్తు చేసినటువంటి పిటిషన్ని హైకోర్టు ఇప్పటికే తోసిపుచ్చింది. ఈ నేపథ్యంలో పిన్నెల్లి బ్రదర్స్ అరెస్టు ఖాయమని అంతా భావించారు. అయితే అనూహ్యంగా సుప్రీంకోర్టు రీసెంట్గా దానికి బ్రేక్ వేసింది. పల్నాడు జిల్లా మాచర్లలో సంచలనం రేపిన టీడీపీ నేతల జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి మీద ఆరోపణలు వచ్చాయి. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనకి ప్రత్యక్ష సాక్షి అయినటువంటి తోట ఆంజనేయులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రామకృష్ణారెడ్డిని A6 గాను, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డిని A7 గాను పోలీసులు చెప్పారు. ఈ కేసులో వాస్తవాలు వెలుగులోకి చూడాలంటే వీరిద్దరిని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుంటూ ఉంచాలని, విచారించాలని హైకోర్టు ఇప్పటికే ప్రభుత్వం తెలిపింది. ఈ దశలో వీరికి బెయిల్ ఇస్తే దర్యాప్తును ప్రభావితం చేస్తారని గత వారం పీపీ వాదించారు. దీంతో హైకోర్టు వీరికి ముందస్తు బెయిల్ నిరాకరించింది. దీని మీద వీరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వీరి పిటిషన్లను విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం అరెస్టు నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ ఆదేశాలు ఇచ్చారు. అదే సమయంలో ఈ కేసులో ప్రతివాదులుగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇతరులకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. వీరిచ్చే వివరణల ఆధారంగా సుప్రీంకోర్టు ఈ మేరకు తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి పిన్నెల్లి సోదరులకు మాత్రం ఖచ్చితంగా కాస్త రిలీఫ్ లభించినట్లయింది. మరోపక్క వైసీపీ కాంగ్రెస్ పార్టీ కీలక నేత మాజీ మంత్రి పేర్ని నాని ప్రముఖ జర్నలిస్ట్ జాఫర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టిస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే కొడాలి నాని, వల్లభనేని వంశీ వైసీపీని వీడిపోతారా అనే ప్రశ్నకి పేర్ని నాని తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతూ తాను ఎన్టీఆర్ వారసుడని చెప్పుకునేవారని, ఆయన రాజకీయాల్లో వస్తే జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సంబంధం ఉండదని నాని స్పష్టం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే టీడీపీకి నష్టం చేకూరుతుంది కానీ వైసీపీకి ఎలాంటి నష్టం వాటిల్లుతుందని తిరిగి ప్రశ్నించారు. కొడాలి నానితో తనకి 25 ఏళ్ల సాన్నిహిత్యం ఉందని, తామిద్దరం భిన్న అభిప్రాయాలతో ఉన్నప్పటికీ స్నేహం కొనసాగిస్తామని చెప్పారు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ వచ్చినా సరే కొడాలి నాని జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టరని తాను గట్టిగా చెప్పగలనని, ఒకవేళ అలా జరిగితే దానికి తాను బాధ్యత తీసుకుంటానని నాని బలంగా నొక్కి చెప్పారు. అయితే వల్లభనేని వంశీ గురించి అడిగినప్పుడు వంశీతో తనకంత చనువు లేదని, ఆయన మనసులో ఏముందో తనకు తెలియదని అన్నారు. అందుకే ఆయన గురించి వ్యాఖ్యలు చేయలేనని చెప్పారు. పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతున్నాయి.